అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, డాక్టర్ పి కృష్ణమరాజు, నాడీపతి. అయితే ఈరోజు మనం చర్చించుకునే ఆరోగ్య సమస్య ఆరోగ్య సమస్య కాదు, ఈరోజు మనం చర్చించుకునేది నాడీ పరీక్ష. అంటే మనకి చాలా వైద్య విధానాలు ఉన్నాయండి. ఏ వైద్య విధానంలో అన్నా మెయిన్ ఫస్ట్ డయాగ్నోస్ చేసుకోవాల్సింది డయాగ్నోసిస్, అంటే అతని శరీరంలో ఏ ఇష్యూస్ ఉన్నాయి అనేది మనం తెలుసుకోవడానికి రకరకాల అధునాతన పద్ధతులు, స్కానింగ్లు, టెస్టులు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నిటికంటే భిన్నంగా అత్యంత పురాతన విధానం నాడీ పరీక్ష. అంటే మన చెయ్య నాడిని అబ్జర్వ్ చేయటం ద్వారా రోగి యొక్క వ్యవస్థను, అతనుకున్న అనారోగ్య సమస్యల్ని, అతనుకున్న బాధల్ని, అతనుకున్న తత్వాన్ని అన్నీ గ్రహించి దానిని బట్టి చికిత్స విధానాలు ఇచ్చే పద్ధతి అండి. ఇది అత్యంత పురాతన పద్ధతి. నాడీ డయాగ్నోసిస్ అని ఇంగ్లీష్లో అంటాం, తెలుగులో నాడీ పరీక్ష అంటాం. అయితే ఇది ఈ మోడర్న్ మెడిసిన్ రాకముందు నాడీ పరీక్ష ద్వారానే అన్నీ నిర్ధారణ చేసి ఖచ్చితంగా చికిత్సలు, వైద్య విధానాలు కరెక్ట్గా ఉండేవండి. అయితే నవేడేస్ ఇది చాలా వరకు నైంటీ పర్సెంటేజ్ వరకు అంతమైపోయిందని చెప్పవచ్చండి. ఎందుకంటే నాడిని పరిశీలన చేసేవారు ఎవ్వరూ కూడా లేరు, కాలగర్భంలో కలిసిపోయారండి. ఇంకా అక్కడక్కడ ఆయుర్వేద వైద్యులు నాడి పరిశీలన ద్వారా వాళ్ళు శరీరంలో ఉన్న తత్వాన్ని మాత్రమే, అంటే ఏ శరీరంలో అన్నా కానీ వాతం, పిత్తం, కఫం ఈ మూడు డయాగ్నోస్ చేసి వాటికి సంబంధించిన మెడిసిన్స్, ఆయుర్వేదిక మెడిసిన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. వాతం అనేది బాడీలో వాతతత్వం అండి, అంటే ఒక విధమైన పెయిన్ సింటమ్స్ ఉంటాయి. కఫం అనేది మన చిన్నపిల్లలకు ఉంటాయండి, అంటే బై పుట్టిన కాడి నుంచి పదో ఏట లోపు వరకు ఉండే కఫ ప్రభావం, అంటే లంగ్, లార్జ్ ఇంటెస్టైన్ ఈ డిజార్డర్స్ ఇవన్నీ డిసీజెస్ అని చెప్పవచ్చు. పైత్యం వచ్చి స్టమక్, స్ప్లీన్, మిడ్ మిడ్ వైద్యులో ఉండేవి. ఈ విధంగా వాళ్ళు డయాగ్నోస్ చేసి దాన్ని బట్టి మాత్రమే ఇస్తారు. అయితే మన నాడీపతిలో నాడీ పరీక్ష అనేది చాలా ప్రధాన కీలకం అండి, చాలా అడ్వాన్స్డ్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చే మాకు పేషెంట్స్ కండి, పేషెంట్ ఏమీ చెప్పే పని ఉండదండి. మనం నాడీ పరిశీలన ద్వారా అతని ఒక శరీరంలో ప్రజెంట్ ఏ ఇష్యూస్తో బాధపడుతున్నాడు, పాస్ట్ ఏ విధంగా ఉంది, ఫ్యూచర్ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది అతనికి వివరించటం, దాన్ని బట్టి చికిత్స విధానం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ నాడీ పరీక్ష అనేది ఎట్లా ఉంటుందంటే అండి, ఒక లాంగ్వేజ్ అని అనుకోవచ్చండి. అంటే ఈ నాడీ బీటింగ్ని బట్టి, అంటే పరిశీలన ద్వారా శరీరం ఆ నాడీ వ్యవస్థ అనేది మనకి ఒక లాంగ్వేజ్ ద్వారా మనకి అర్థమయ్యేటట్టు చెప్తుందండి అతనికి ఉన్న ఇష్యూస్. అంటే ఇక్కడ మనం పరిశీలన ఎట్లా చేస్తామంటే అండి, ఆర్గాను కండిషన్ అనేది చూడటం జరుగుతుంది. మనకి ఇప్పుడు లెఫ్ట్ రైట్ మెయిన్ ఇది మణికట్టు దగ్గర ఈ పరిశీలన ద్వారా లెఫ్ట్లో వచ్చేది హార్ట్ స్థితి, small intestine, liver, gall bladder, kidney, urinary bladder. Right వచ్చి లంగు, లార్జ్ ఇంటెస్టైను, అలాగే స్టమక్, స్ప్లీను. అదేవిధంగా శరీరం యొక్క ముందు వ్యవస్థ, వెనక వ్యవస్థను కూడా ఈ వెన్నుపూస సమస్యలను వీటిని అబ్జర్వ్ చేసి వాటి స్థితి అంటే ఈ ఆర్గాన్లో మళ్ళీ హీట్ ఉందా, హాట్నెస్ ఉందా, డ్రైనెస్ ఉందా, కోల్డ్నెస్ ఉందా, విండ్ ఉందా అనేది ఈ ఈ ఈ ప్రక్రియలను కూడా గ్రహించి గ్రహించటం. ఇదే విధంగా ఆర్గాన్ కండిషన్స్, ఆర్గాన్ ఏ స్థితిలో ఉంది అనేది కూడా చూడటం. అదేవిధంగా తత్వాలను కూడా అంటే బేస్ చేసుకుని, అంటే ఒక ఒక పేషెంట్కి తత్వాన్ని బట్టి కూడా ఫుడ్ చెప్పడం అనేది కూడా ఉంటుందండి. అంటే ఇప్పుడు వాతం ఉంటే అతను ఏ ఫుడ్ తినటం వల్ల వాతం పెరుగుతుంది, ఏ ఫుడ్ తినటం వల్ల వాతం తగ్గుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కఫ ప్రభావం కూడా ఉంటే ఏ ఫుడ్ తింటే కఫం ఎక్కువ అవుతుంది, ఏ ఫుడ్ తింటే కఫం తగ్గుతుంది. అలాగే పైత్యం విధంగా అదే ఏ ఫుడ్ తింటే ఎక్కువ అవుతుంది, ఏ ఫుడ్ తింటే తక్కువ అవుతుంది, ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు అనేది ఈ బేస్ని బట్టి దీన్ని మనం వాటికి ఆహార పదార్థాలు అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే విధంగా ఈ తత్వాలని కూడా మన కొన్ని థెరపీ విధానాల ద్వారా కూడా బ్యాలెన్స్ చేయటం అనేది కూడా జరుగుతుంది. ఇంకా మనకి ఎనర్జీ ఛానల్స్ ఉంటాయండి. మనకి పన్నెండు ఆర్గాన్స్ ఉంటాయి. మనకి పన్నెండు ఎనర్జీ ఛానల్లో ఎనర్జీ ఫ్లో ఎలా ఉందనేది నాడీ ప్రక్రియ అనేది నాడీ బేస్ చేసుకుని దాన్ని బ్యాలెన్సింగ్ ప్రక్రియ అంటే ఆక్యుపంచర్ ద్వారా కూడా దాన్ని బ్యాలెన్సింగ్ సిస్టమ్ అనేది ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నాడిని పరిశీలించడం, దాన్ని సమానంగా దానికి ఉన్న వ్యాధుల్ని ఆ నాడీ సిస్టాన్ని సమతుల్యం చేయటం అనేది ప్రక్రియ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ నాడి పరిశీలన ద్వారా మనకి ప్రజెంట్ ఏ పొజిషన్ ఉంది, గతంలో ఏ ఇష్యూతో సతమతం అయ్యాడు, ఫ్యూచర్లో ఏ ఇష్యూస్ వస్తాయనేది కూడా మనకు అర్థమవుతుంది. దాని ప్రకారం మనం రాసుకుని అది ఫ్యూచర్లో వచ్చే విధానాన్ని ప్రివెంట్ చేయటం అనేది కూడా జరుగుతుందండి హండ్రెడ్ పర్సెంటేజ్. ఇతర వైద్య విధానంలో ప్రివెంట్ అనేది అని ఖచ్చితంగా చెప్పలేము, కానీ మన నాడీపతి విధానంలో మనకి ప్రివెంట్ చేయొచ్చండి. భవిష్యత్తులో వచ్చే వాటిలన్నీ కూడా మనం ఆపగలగచ్చు. ఎందుకంటే అది తెలిసినప్పుడే మనం వాటిని ఆపగలం. ఇది ఆహార పదార్థాల ద్వారా కూడా చేయొచ్చు, టీ ట్రీట్మెంట్ బేస్లో కూడా మనం చేయించండి. అంటే ఈ నాడి ద్వారా, ఈ నాడీ పరీక్ష ద్వారా ఈ పేషెంట్ యొక్క కండిషన్ని మనం పరిశీలించి దానికి అనుగుణంగా కొన్ని థెరపీ విధానాల ద్వారా ఇది చికిత్సను అందించడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు నవేడేస్ ఈ నాడీ పరీక్ష అనేది కొంత అవహేళనగా కనిపించినా మనం ఏమీ చెప్పకుండానే మనకి అన్ని ఇష్యూస్ చెప్పడం వల్ల వాళ్ళు ఆశ్చర్యానికి గురి అయ్యి నమ్మవలసే పరిస్థితి వచ్చిందని చాలామంది కూడా నాకు నాడీ పరీక్ష కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక్కడ మనం చెప్పేవి కూడా అతను డయాగ్నోసిస్ బయట రిపోర్ట్ చేసుకుని కూడా చూసుకోవచ్చు. అలాగే మనం చెప్పింది కూడా మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే కూడా అదే ఇష్యూ వస్తుంది. మళ్ళీ మన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అవి కూడా నార్మల్ అయ్యేలా కూడా మనం చేయవచ్చండి. ఇది అత్యంత పురాతన వైద్య డయాగ్నోసిస్ అండి ఈ నాడీ పరీక్ష అనేది. ఇది ఇప్పుడు నాడీ పరీక్ష ఖచ్చితంగా చూసేవాళ్ళు అతి తక్కువ మంది ఉన్నారండి, చాలా అతి తక్కువ మంది ఉన్నారు. కొంతమంది ఆయుర్వేదం బేసిస్లో వాతపిత కఫాన్ని కూడా చూసేవాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూడా చాలామంది తక్కువ అండి. ఎవరైతే మనం ఈ నాడీ పరిశీలన ద్వారా కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసి కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తామో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది కూడా అన్ని ఇష్యూస్, స్వల్ప దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా మనం పూర్తిగా తగ్గించుకోవచ్చండి. ఈ నాడీ పరిశీలన అనేది, ఈ నాడీ డయాగ్నోసిస్ అనేది అత్యంత అద్భుతమైన కరెక్ట్ డయాగ్నోసిస్ సిస్టమ్ అండి. నమస్తే అండి, మరి ఒక డయాగ్నోసిస్ మెథడ్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.